హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మండే రోజు చేసిన వ్లాగు. మార్నింగ్ అయితే టిఫిన్‌లోకి గోధుమ రవ్వ ఉప్మా చేసి మా సార్‌కి, పిల్లలకి బాక్స్‌లోకి అయితే పెడుతున్నాను. అయితే నిన్న వీడియో అప్లోడ్ చేయలేదు కదా! నేను ఫిబ్రవరి స్టార్ట్ కాగానే డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానని మీ అందరికీ చెప్పాను. అయితే నిన్నెందుకు వీడియో అప్లోడ్ చేయలేదంటే, మండే రోజు నైట్ నాకు మా సార్‌కి చిన్న గొడవ అయింది. దాని కారణంగా నిన్న అంటే మంగళవారం రోజు వీడియో రికార్డింగ్ గానీ, ఎడిటింగ్ గానీ ఏమీ చేయలేదు. మండే వ్లాగ్ ఉంది. అది కూడా ఎడిటింగ్ అయితే చేయలేదు. ఇక మొత్తానికి మా సారు నన్ను తిట్టిన తిట్లకి నేనంత బాధపడుతూ కూర్చొని మళ్ళీ ఈరోజు ఫ్రెష్‌గా అయితే నా డే స్టార్ట్ చేసినాను వెనస్డే రోజు. ఇక ఇప్పుడైతే మండే రొటీన్ అయితే చూపిస్తున్నాను కదా! మండే మార్నింగు ఉప్మాలు చేసేసి ముగ్గురికి బాక్సులు పెట్టేసిన తర్వాత పిల్లలకైతే బాటిల్లో వాటర్ నింపుతున్నాను. అయితే ఇప్పుడు ఫిబ్రవరి స్టార్ట్ అయిపోయింది కదా! ఈరోజు ఫిబ్రవరి 4 అయినా కూడా చలి ఏమాత్రం తగ్గలేదు. మార్నింగు తర్వాత ఈవినింగు కొంచెం చలి ఎక్కువగా ఉంటుంది. డే టైంలోనేమో చలి పెడుతుంది. అంటే ఫుల్ హ్యాండ్స్ లేకుండా ఉండలేకపోతున్నాము. అందుకే ఇక స్వెటర్ వేసుకోవాల్సి వస్తుంది. ఇక పిల్లలిద్దరికైతే వాటర్ బాటిల్లో వాటర్ అయితే నింపేశాను. లేదు అంటే నార్మల్ వాటర్ అంటే పిల్లలే మంచిగా వాటర్ అయితే నింపుకునేవాళ్ళు. ఇక ఇప్పుడైతే విషమ్మ స్కూల్ పోయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయి నేను కూడా స్నానం చేయించి రెడీ చేసి స్కూల్కి అయితే తీసుకుపోతున్నాను. అయితే రోజు మా కన్నయ్య స్కూల్కి రెడీ చేసిన తర్వాత తినేటప్పుడు లేట్ చేస్తుండు. ఈరోజు కూడా అంతే, మార్నింగ్ ఉప్మా తింటా అన్నాడు. విషు పోయే టైంకి టిఫిన్ అయితే చేసిండు. మళ్ళీ రెడీ చేసినాక 5 మినిట్సే ఉంది నాన్న స్కూల్ టైమింగ్ పక్కనే కాబట్టి ఒక 15 మినిట్స్ ముందు అయితే పోతాం కదా. స్కూల్ టైం అయిందంటే బయటికి వచ్చి డోర్ పెట్టిన తర్వాత అమ్మ కొంచెం ఆకలి అవుతుంది, ఉప్మా ఏమైనా ఉందా, ఏమన్నా తినడానికి ఉందా అని చెప్పేసి అడుగుతుండు. ఇక నాకు బాగా కోపం వచ్చింది. స్కూల్ టైం అవుతుందని చెప్పేసి డోర్ పెట్టి బయటికి వచ్చిన తర్వాత నువ్వు ఆకలి అవుతుంది ఏమైనా తినాలంటావు ఎందుకన్నా, ముందే తినేసినావు కదా, ఒక్కసారి తినేస్తే అయిపోతుంది, ఊకే మళ్ళీ మళ్ళీ పెట్టరు అని చెప్పేసి నేను అన్నాను. ఇక దాంతోని కోపంతో ఉండు. అందుకే వీడియోలో హాయ్ చెప్పమన్నా కూడా చెప్తలేరు. ఇక నేను కన్నయ్యని స్కూల్లో దింపేసి వచ్చిన. ఇక చూస్తున్నారు కదా, ఎల్కేజీ యూకేజీ నర్సరీ పిల్లల్ని అయితే వాళ్ళ పేరెంట్స్ ఈడ ఆటో వాళ్ళు రిక్షా వాళ్ళు ఉంటారుగా వాళ్ళే తీసుకుపోతారు. ఇంకో ఇలా బస్సు అయితేనేమో గేట్ బయట ఉంటుంది. అప్పుడు సెక్యూరిటీ అంకుల్ వాళ్ళు పోయి ఆ పిల్లల్ని దింపేసి స్కూల్లోకి అయితే పంపిస్తారు. ఫస్ట్ క్లాస్ వాళ్ళేమో వాళ్ళే వస్తారు. అందుకే ఇంకా నేను ఆఫ్టర్నూన్ విషయంలో అయితే తీసుకురాను. ఇక ఎల్కేజీ యూకేజీ అయిపోతే పిల్లలు వాళ్ళంతట వాళ్ళే స్కూల్కి అయితే పోతారు.
ఇప్పుడే అయితే ఎడిటింగ్ అయిపోయింది. ఒక వీడియోకి ఎడిటింగ్ చెప్పిన తర్వాత వాయిస్ ఓవర్ కూడా ఇచ్చేసిన. ఆ వీడియో సేవ్ అవుతుంది. ఇప్పుడు వంట చేయాలి కదా. నిన్న పాలకూర వండిన, ఆ పాలకూరనే మస్తుంది. అయితే నిన్న మా సార్ పిక్నిక్ పోయిండని చెప్పిన కదా, సో కూర అంతా మిగిలిపోయింది. నైట్ ఏమో పానీపూరి తినేసిన, మళ్ళీ సగం అన్నం అట్లనే ఉంది కాబట్టి ఇక ఏం చేసిన అంటే సగం అన్నం కాదు సగం కూర అట్లనే ఉంది. అందుకే పప్పు తీసుకురావడానికి అయితే షాప్కి వెళ్తున్నాను.
ఆ పప్పు తీసుకొచ్చినాం అనుకో, పాలకూర కందిపప్పు వండొచ్చు, అన్నం వండొచ్చు. ఆ తర్వాత ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడైతే షాప్కి వెళ్ళి పప్పు అయితే తీసుకొచ్చుకుంటాను. బాగా చలి పెడుతుంది బయటకు వచ్చినా కూడా. కందిపప్పు తేవడానికి షాప్కి అయితే పోయినా కదా, షాప్ అయితే క్లోజ్ చేసి ఉంది. కందిపప్పు అయితే తీసుకురాలేదు. ఇంట్లో ఉన్న పెసరపప్పు కాదు ఎర్రపప్పు ఉంటుంది కదా, ఎర్రపప్పు అయితే నానబెట్టాను. పప్పు అయితే వండేస్తాను. ఇగో నిన్నటి పాలకూర ఏడుంది. ఈ పాలకూర అయితే కొంచెం ఎక్కువగా ఉంది కదా, టమాటో పప్పు వండేసి పాలకూర వేస్తాను. అప్పుడు పాలకూర పప్పు అయిపోతుంది. పని అయితే చేస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి 11:30 అవుతుంది. నేను ఈరోజు పొద్దున్నే స్నానం చేశాను కాబట్టి ఇక చూడండి, మళ్ళీ స్నానం చేయనట్టుగానే అయిపోయింది నా అవతారం అయితే. జుట్టు కూడా వేసుకోలేదు. ఫస్ట్ అయితే పని అయిపోవాలి, పని అయిపోయిన తర్వాతనే జుట్టు అయితే వేసుకుంటాను. ఇప్పుడైతే ఇంకా కుక్కర్లోకి పప్పు ఇవన్నీ కట్ చేసి వేసేస్తాను, ఆనియన్స్ కూడా. ఇక కన్నయ్యని తీసుకొచ్చే లోపే నేనైతే కన్నయ్యని తీసుకొచ్చే కన్నా ముందే కొంచెం అయితే వంట పని కంప్లీట్ చేసినాం అనుకో, గిన్నెలు తోమాలి, తర్వాత ఇంకోటి వాషింగ్ మిషన్లో బట్టలు ఉన్నాయి, ఆ బట్టలు ఆరేయాలి. మళ్ళీ నిన్న కేక్ సామాన్ బయట పెట్టినా కదా, నిన్న కాదు నిన్న సదురుతా అని చెప్పినా నిన్న సదరలేదు. ఆ సామాన్ సదరేసుకొని బట్టలు మడత పెట్టుకోవాలి. కన్నయ్య వచ్చే వరకు ఈ పని అయిపోయింది అనుకో, పిల్లలు రాగానే ఇక వాళ్ళతోనే టైం స్పెండ్ చేయొచ్చు. టైం స్పెండ్ చేయాలంటే మొత్తం ఆటకు అట్లేం కాదు, వాళ్ళకి యూనిఫామ్లు చేంజ్ చేసి, బాక్సులు తీసి, తోమి, డ్రెస్ చేంజ్ చేసి, కాలు చేతులు కడిగి వేరే డ్రెస్ వేసే వరకు టైం అంతా అయిపోతుంది కదా. సో వాళ్ళు రాకముందుకే ఈ పని అంతా కంప్లీట్ చేసుకోవాలి. వీడియోకి అయితే ఇప్పటిదాకా ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ అయితే చెప్పాను. ఈ రోజు అయితే వీడియో అప్లోడ్ చేస్తాను. ఇక ఫస్ట్ ఫస్ట్గా చేసేస్తా ఈ పని కూడా. నేను ఈ పాలకూరలో కందిపప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది, ఇంకోటి మంచిగా ఉంటుంది పాలకూర కందిపప్పు. నేను ఆ పప్పు తెచ్చుకుందామంటే ఈరోజు షాప్ బంద్ ఉంది. మొన్ననే సాటర్డే మా సార్ మార్కెట్కి వెళ్ళిండు, అప్పుడే పప్పులు అయితే తీసుకొస్తాడు కదా. నేను కేక్ పని చేసుకుంటున్నాను కాబట్టి తనకు పప్పులు తెమ్మన్నాడు, చెప్పడం కూడా మర్చిపోయాను నేను. ఏం చేస్తా, ఎప్పుడు ఒకలాగే ఉంటామా.
ఇక నానబెట్టుకున్న ఎర్ర కందిపప్పు ఉంటుంది కదా, అదైతే నేను కుక్కర్లోకి వేసుకున్నాను. అయితే ఈరోజు పాలకూర ముందే కర్రీ వండేసుకొని పెట్టుకున్నాను కదా, అది నిన్నటి కూర కదా, అందుకే కుక్కర్లో అయితే వేస్తున్నాను. కానీ నాకు పప్పు కుక్కర్లో వండడం అస్సలు ఇష్టం ఉండదు. నేను కుక్కర్లో వండితే నాకు పప్పు చప్ప చప్పగా, టేస్ట్ లేనట్టుగా, అన్ని పప్పులు ఒకే టేస్ట్ ఉన్నట్టుగా అని అనిపిస్తుంది. అందుకే నేను ఏం చేస్తానంటే ఎప్పుడైనా సరే కడాయిలోనే వండుతాను. అంటే ఫస్ట్ పోపు పెట్టేసి ఆ పోపులో మంచి వెజిటబుల్స్ అన్నిటిని కొంచెం మగ్గనిచ్చి మళ్ళీ ఉప్పు కారం వేసుకొని కొంచెం ఫ్రై చేసి లాస్ట్‌కి పప్పు వేసి కొద్దిసేపు ఉడకనిస్తాను కదా, నాకు గదే ప్రాసెస్ అంటే ఇష్టము. అట్లా చేయడం వల్ల అన్ని పప్పులు ఒకేలాగుండవు, ఒక్కొక్క పప్పు ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది.
మళ్ళీ ముక్కలు గూడా అన్నీ మెత్తగా ఉండవు. పప్పు అన్నామనుకో కొంచెం మనకు పప్పు ఉండాలి. తర్వాత దాంట్లో ఏసిన వెజిటబుల్స్ ఇప్పుడు టమాటా కానీ, లేకపోతే బీరకాయ గానీ, ఇంకేదైనా సరే కొంచెం చిన్న చిన్న ముక్కలుగా ఉండాలి. కుక్కర్‌లో ఏస్తే ఏంటంటే అంత చిక్కగా అయిపోతది. నాకెందుకో ఈ కుక్కర్‌లో ఏస్తే కొంచెం అన్ని పప్పులు ఒకే టేస్ట్ ఉన్నట్టు అంతగా నచ్చవు. ఆ కడాయిలో వండే పప్పు ఉంటది కదా! ఫస్ట్ పోపు పెట్టి వండుతారు కదా! అట్లా వండి రోజు పప్పు తినమన్నా తింటారు గానీ కుక్కర్‌లో వండడం నాకు నచ్చదు. ఇక అందుకే నేను ఎప్పుడు ఎక్కువగా కుక్కర్‌లో అయితే వండను. చాలా వరకు పప్పు కడాయిలోనే వండుతాను. ఇక ఇప్పుడైతే పాలకూర ముందే వండేసాను కదా! అందుకే ఇంక నేను ఎర్రపప్పు వేసుకొని దాంట్లోనే 2 టమాటాలు, 2 ఆనియన్స్ ఏసుకొని, పాలకూర వేసుకొని, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి ఏసుకొని మూత అయితే పెట్టి హీటర్ మీద పెట్టిన. ఇక ఇప్పుడైతే బియ్యం కడుగుతున్నాను. మొన్న సండే రోజు బయట వాటర్‌ది పైపు పగిలిందని చెప్పినా కదా! అయితే పైపు ఇలా పగలడం వల్ల వాటర్ అన్నీ లీక్ అవుతూ ఉన్నాయి. ఇక పైన ట్యాంక్‌లో వాటర్ కూడా మొత్తం ఖాళీ అయితున్నాయి. ఇక నేను సండే రోజు ఏం చేసినా అంటే నైటే వాషింగ్ మిషన్‌లో వాటరు, తర్వాత బకెట్లల్లా ఇవన్నీ ఫిల్ చేసి పెట్టుకున్నాను కదా! ఇక మార్నింగ్ లేవగానే మా సారు, పిల్లలైతే ఫ్రెష్ అప్ అయిన తర్వాత వెంట వెంటనే నేను కూడా పనులన్నీ చేసుకొని బట్టలు కూడా ఉతికేసాను. అప్పుడే మళ్ళా 7:00కి నల్ల రాగానే మళ్ళీ బకెట్లలో వాటర్ పట్టుకొని ఇప్పుడు వంట చేసేటప్పుడైతే యూజ్ చేసుకుంటున్నాను. ఇక మార్నింగ్ నేను ఉప్మా చేస్తున్నాను కదా! అప్పుడే విషమ్మకి, కన్నయ్యకి స్నానం చేయించిన. బట్టలు కూడా నేను స్నానం చేసుకున్నాను. 7:30 వరకల్లా నా స్నానం అయిపోయింది. ఆ తర్వాత బట్టలు పిండేసాను. 8:30కి అయితే నల్ల పోయింది. నల్ల పోయినంక మనకు ట్యాంక్‌లో వాటర్ రావు కదా! అప్పటికే బకెట్లలో వాటర్ అయితే పట్టి పెట్టుకున్నాను. అదే వంట చేయడానికి యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు వాషింగ్ మిషన్‌లో నుంచి బట్టలైతే తీస్తున్నాను. ఈ బట్టలు బయట ఆరేయాలి. తర్వాతనేమో ఈరోజు పప్పు ఒక్కటే వండుతున్నాను కదా! ఒకవైపు అన్నం పెట్టినా, ఒకవైపు పప్పు కూడా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ పనులైతే చేసుకుంటున్నాను. ఇక చూస్తున్నారు కదా! బకెట్లన్నిట్లలో వాటర్ పట్టి పెట్టినా అని చెప్పేసి బట్టలైతే చేత్తోని తీసుకుపోయి ఆరేసొచ్చిన. ఇవేమో నిన్న ఆరేసిన బట్టలు ఉంటాయి కదా! అవన్నీ ఆరిపోతే నిన్న అంటే సండే రోజు నైట్ మస్తు బట్టలు ఉన్నాయి కదా ఆ రోజు. ఆ రోజు ఆరేసిన బట్టలన్నిటిని నైట్ తీసి మళ్ళీ ఇంట్లో ఫ్యాన్ గాలికైతే వేసిన. బట్టలన్నీ ఎండిపోయిన తర్వాత తీసైతే మడత పెడుతున్నాను. నేను మొన్ననే అంటే 1 మంత్ అవుతుంది కబోర్డ్‌లో బట్టలన్నీ సదిరి మళ్ళీ బట్టలైతే అన్నీ ఆగమాగం అయిపోయినాయి. కబోర్డు చిన్నగా ఉండడం వల్ల ఒకే కబోర్డ్‌లో విషమ్మ బట్టలు, నా బట్టలు, కన్నయ్య బట్టలు, మళ్ళీ దాంట్లోనే స్టోరేజ్ సామాను, వింటర్ బట్టలు ఉండడం వల్ల ఈ బట్టలకి మడతలన్నీ పోతున్నాయి. ఇంత మంచిగా మడత పెట్టి నేను కబోర్డ్‌లో పెట్టినా కూడా ఆ సెల్ఫులన్నీ చిన్నగా ఉండడం వల్ల ముందు లైన్‌లో పెట్టిన బట్టలే కనిపిస్తాయి. వెనక లైన్‌లో పెట్టిన బట్టలు కనిపించవు కదా! మళ్ళీ అవి తీయడానికి ముందు లైన్‌లో ఉన్న బట్టలన్నీ ఆగం చేయాల్సొస్తుంది.
ఇక మేమైతే ఈ మే వరకల్లా బీరువా అయితే తీసుకుందాం అనుకుంటున్నాము. బీరువా తీసుకోవడం ఒక ఎత్తు అయితే, ఆ బీరువా పెట్టడానికి ఇంట్లో ప్లేసే లేదని అనిపిస్తుంది నాకు. ఒకసారేమో అవసరమా అనిపిస్తుంది. ఇంకోసారేమో ఖచ్చితంగా అవసరమే అని అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఒక్క కబోర్డ్‌లో ముగ్గురు బట్టలు, మళ్ళీ తర్వాత దాంట్లోనే వింటర్ వేరు, సమ్మర్ వేరు, స్టోరేజ్ సామాన్లు ఇవన్నీ ఇరికిచ్చేసరికి మొత్తం మడతలన్నీ పోతాయి. అన్ని బట్టలు కూడా తొందరగా దొరకవు కదా! ఇక నేనేం చెప్పినంటే మా సార్‌కి బెడ్‌రూమ్‌లో ఫస్ట్ విండో ఉంది కదా! అక్కడైతే బీరువా తీసుకొని పెడదామని అనుకున్నాను. ఇక్కడ ఎవరైనా మేడం వాళ్ళు రిటైర్ అయితారు కదా! ఆ రిటైర్ అయ్యి వెళ్ళే వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు తీసుకున్న సామాన్లని సెకండ్ హ్యాండ్‌లో సేల్ చేస్తారు. అయితే నేను అట్లనే మా సార్‌ని ఒక చిన్న బీరువా అయినా సరే తీసుకోమని అయితే చెప్తున్నాను. మార్చ్‌లో అయితే అకాడమిక్ ఇయర్ అయిపోతది కదా! చాలామంది మేడం వాళ్ళే రిటైర్ అయితరు. మరి మే వరకల్లా మన ఇంట్లో బీరువా ఉంటదా? ఉండదా? చూద్దాము. ఇక ఇప్పుడైతే గిన్నెలు తోముతున్నాను కదా! నిజంగా చెప్పాలంటే రోజు ట్యాప్ యూజ్ చేసి గిన్నెలు తోముతాం. ఇంట్లో పని చేసుకుంటాం కదా! ఇలా ట్యాప్ లేకుండా ఈ పనులు చేయాలంటే చాలా కష్టమయితది. ఇగో నేనైతే ఇప్పుడు కొన్ని బకెట్‌లో వాటర్ తెచ్చుకొని, ఆ వాటర్‌ని అడ్జస్ట్ చేసుకుంటూనే గిన్నెలన్నిటిని కడుగుతున్నాను కదా! ఇలా కడగడం అయితే కష్టమే అనిపిస్తుంది నాకు. ఇంత మంచిగా మనకు అలవాటయితది కదా! కొన్ని కొన్ని సార్లు నేను అమ్మోళ్ళ ఇంటికి పోయినప్పుడు కూడా నాకు చాలా ఇబ్బందయిపోతది. ఇక్కడేంటంటే వంట చేస్తూ 10, 20 సార్లు నాకు చేతులు కడుక్కోవడం అలవాటు. గిన్నెలు తోమినా చేతులు కడుగుతా, ఇల్లు ఊకినా చేతులు కడుగుతా. ఇప్పుడు ఏదన్నా బజ్జీలు చేసినామనుకో, ఒక్కసారి కడాయిలో ఆ బజ్జీలేసి మళ్ళీ పోయి చేయి కడుక్కుంటా. మళ్ళీ తీసినంక మళ్ళా బజ్జీలేసినంక మళ్ళా చేయి కడుక్కుంటా. అట్లా కారపప్పులు కూడా ప్రెస్ చేస్తూ ఉంటాం కదా ఊకే. అప్పుడు ఊకే చేయి కడుగుతూనే ఉంటా. ఊకే అలవాటయిపోయింది. అమ్మోళ్ళ ఇంటికి పోయినప్పుడు ఊకే ఒక కిచెన్‌లో వంట చేస్తూ వేరే దగ్గర పోయి మళ్ళా చేయి కడుక్కొని రావాలంటే చాలా ఇబ్బందయితది. ఈడనేమో స్నానానికి మంచిగా 2 బకెట్లతోని స్నానం చేసుకుంటాం కదా! ఇక అమ్మ వాళ్ళ ఇంటికానేమో ఆలోచించి, ఆలోచించి వాటర్‌నయితే యూజ్ చేసుకోవాలి. అట్లా నాకు బట్టలు పిండడానికి కూడా చేతి నిండా నీళ్ళుంటేనే మంచిగా అనిపిస్తది. గిన్నెలు తోమడానికి కూడా ఆ నీళ్ళనేవి కొంచెం కొంచెం ఉంటే నాకు అడ్జస్ట్ చేయరాదు. ఈరోజు కూడా అట్లనే. ఇక ఆ పనంతా అయిపోయిన తర్వాత కేక్ సామానయితే సదురుతున్నాను. నేను కేక్ సామాను పెట్టడానికే ఈ ర్యాకెట్స్ ఉన్నాయి కదా! ఇవి మీషో నుంచి అయితే ఆర్డర్ చేశాను. అవైతే నాకు అన్ని కేక్ సామాన్లు దాంట్లోనే పట్టినాయి. దాంట్లో కేక్ సామాన్లు తప్ప ఇంకా వేరే ఏం ఉండవు. నా దగ్గర కేక్ చేయడానికి ప్రతి ఒక్కటి ఉంది. ఎందుకక్క ఇన్ని తీసుకున్నావు అని చెప్పేసి మీరు అనొచ్చు. మా సారే నన్ను చాలా సార్లు తిట్టిండు. ఎవరైనా సరే నేర్చుకోవడానికి ఇన్ని తీసుకుంటారా? ఇన్ని తీసుకుంటారా? అని. నేను నేర్చుకోవడానికే తెచ్చుకోలేదు. నేను కేక్స్ నేర్చుకోవాలి. అలా చిన్న హోమ్ బేకరీ కూడా చేయాలి.
కేక్స్ సేల్ చేయాలి అనే ఉద్దేశంతోనే నాకు కావాల్సినవన్నీ తెచ్చుకున్నాను. కానీ ఈడికొచ్చిన తర్వాత ఏంటి అంటే ఇప్పటికి కూడా అవన్నీ నాకు మంచిగా యూజ్ అవుతున్నాయి గానీ, ఇక్కడ మా చుట్టుపక్కల అందరూ పిల్లలు ఏముండరు. రిటైర్ ఏజ్ వాళ్ళే ఉంటారు. మళ్ళా పిల్లలు ఉన్నారనుకో వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ ఉంటారు. పిల్లలేమో ఎక్కడెక్కడో చదువుకుంటారు కదా! చుట్టుపక్కన ఎవ్వరు కూడా చిన్న పిల్లలు లేకుండేసరికి నాకైతే కేక్ ఆర్డర్స్ రావట్లేదు. ఒకవేళ నేను మన దగ్గరికొస్తే నేను ఖచ్చితంగా కేక్స్ చేస్తానన్న నమ్మకం నాకుంది. కానీ ఈడైతే తెలవదింకా. చూద్దాము ఇంకెన్ని రోజులు ఇక్కడ ఉంటామో. ఇక్కడ ఉన్నన్ని రోజులు సైలెంట్‌గా ఉండాలి. మన దగ్గరికొచ్చిన తర్వాత కేక్స్ అయితే నేర్చుకోవాలి. మా సార్ అప్పుడప్పుడు అంటారు, "ఇంత సామాను తీసుకున్నావు, నీకు పైసా పని లేదు, ఉపయోగమే లేదు. ఇవన్నీ యూజ్‌లెస్ అయిపోయినాయి. 5000 ఖర్చు పెట్టినావు ఈ సామాన్‌కి" అని చెప్పేసి ఎప్పుడు కోపమొస్తే అప్పుడు నన్ను తిడుతూ ఉంటారు. నాకనిపిస్తది, నేను ఆ సామాన్ని నేను తీసుకున్నాను, నేను వాడుకున్నాను, నేను నేర్చుకున్నాను. నాకు కేక్ చేయడం వచ్చింది కదా! నిజంగా చెప్పుర్రి, వచ్చిందా రాలేదా కమెంట్ అయితే చేయర్రి. నేను నేర్చుకున్నాను. నేను ఒక పనిని నేర్చుకోవాలని చెప్పేసి నేను ఫిక్స్ అయిపోయాను. మంచి హోమ్ బేకరీ స్టైల్‌లో ఉండే కేక్స్‌ని చేసుకోవాలనుకున్నాను. నేను చేసేసుకున్నాను. నాకు కేక్ చేయడం వచ్చేసింది. ఏ కేక్‌కి ఏమేం వాడతారు, ఎట్లెట్లా అని చెప్పేసి అవన్నీ వచ్చిన తర్వాత నాకు ఆర్డర్స్ లేవు అంతే. అంతేగాని నేను తెచ్చుకున్న సామానయితే వేస్ట్ చేయలేదు కదా! అని చెప్పేసి నేను మా సార్‌తోనంటే, మా సార్ అయితే యాక్సెప్ట్ చేయడు. మేము ఎప్పుడైనా సరే Bihar నుంచి వెళ్ళిపోతే అన్ని సామాన్లు ఇక్కడనే సేల్ చేసినా కూడా ఈ కేక్ సామాన్లు ఈ 6, 7 ర్యాక్స్‌లలో ఉన్నాయి కదా! ప్రతి ఒక్కటి నేను ఇంటికైతే తీసుకొని పోతాను. ఈసారి ఏమనుకుంటున్నానంటే మేలో ఇంటికి పోతాం కదా! ఇంటికెళ్ళేటప్పుడు అది బీటరు, తర్వాత ఇంకోటి చిన్నది టర్న్ టేబుల్ ఉంది. అవి కొన్ని నైఫ్‌లు, ఆ పంపింగ్ బ్యాగులయితే తీసుకెళ్ళాలనుకుంటున్నాను. ఎందుకంటే మా వాళ్ళు అంటున్నారు కదా! ఎప్పుడు నువ్వే కేక్స్ అక్కడ చేస్తావు, మాకు ఒక్కసారి కూడా టేస్ట్ చూపిస్తలేవు అని చెప్పేసి అంటున్నారు. మేలో ఇంటికెళ్ళినప్పుడు ఇంకా మా అక్క వాళ్ళందరికీ మంచిగా కేక్స్ అయితే చేసి పెట్టాలి. మనం ఏదైనా స్పెషల్‌గా నేర్చుకున్నప్పుడు, ఒకటి స్పెషల్ చేస్తున్నప్పుడు దాన్ని మన ఫ్యామిలీతోని షేర్ చేసుకుంటేనే కదా మనకు ఫుల్‌ఫిల్ అయినట్టు ఉంటది. ఇక మేలో ఎళ్ళినప్పుడైతే మా వాళ్ళకు కేక్స్ అయితే చేసి పెడతాను. కేక్ సామాన్లన్నీ దీంట్లో సదిరేసుకున్నాను. మళ్ళా సాటర్‌డే రోజు కేక్ చేస్తాను కదా! అప్పుడైతే తీస్తాను. ఇక విషమ్మ, కన్నయ్య కూడా స్కూల్ నుంచి అయితే వచ్చినారు.
ఏంటి నాన్న, ఏం మెడల్ తెచ్చినావు?
Second rank medal.
ఆహా. నీకు తెలుసా ఈరోజు నీకు మెడల్ వస్తుందని?
తెలియదు.
అయితే ఇది ఏమైంది?
అయితే ఆడ అల్లి మ్యామ్ పేరు అనౌన్స్ చేస్తుంది. ఏ బొడ్డుపల్లి విశుద్ధి సెకండ్ ర్యాంక్ అని అన్నది. నేను షాక్ అయినా. అంటే ఏ ఆ ఉడుకుంటే పోవాలి కానీ నేనే నడుచుకుంటేనే పోయినా.
ఒలింపియాడ్ ఎగ్జామా? ఏంటిది అసలు? దేని గురించి?
ఒలింపియాడ్ ఎగ్జామ్ కాదు.
ఆ!
నేను యూకేజీలో ఒక గేమ్ ఆడినా చూడు అమ్మ, స్కూల్లో.
ఆ!
స్పూన్లలో నిమ్మకాయ పెట్టి ఇట్లా ప్రాక్టీస్ చేయలే.
అది నువ్వు ఓడిపోయినావు కదా దాంట్లో.
ఓడిపోయిన విన్నర్స్ అయినా.
నీకెందుకు వచ్చిందో నీకే తెలియదు. అంతకన్నా ముందు నాకు తెలియదు. వీళ్ళేమో పోయిన సంవత్సరంవి ఈ సంవత్సరం ఇస్తారు, ఈ సంవత్సరంవి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇస్తారు. ఆగం ఆగం పప్పు వచ్చినాక అడుగుదాం ఆ సిల్వర్ మెడల్ ఎందుకు వచ్చిందో.
ఓకే, నేను పాపని సర్ప్రైజ్ చేస్తా.
ఓకే. నీకు మస్తు గిఫ్ట్లు వస్తున్నాయి, మస్తు ప్రైజులు తెస్తున్నావు ఏందన్నా?
మళ్ళా నాకేం తెలుసు, నేనేం చేసినాను, ఎందుకు నాకు వస్తుంది.
<laughs> నువ్వేం చేయకుండానే వస్తున్నావా? Very good.
అమ్మ.
నా పండుగ అన్నీ వస్తాయి.
మా అమ్మ, నేను పెద్దగా అయినాక ఇది అనుకున్నారు అనుకుంటున్నావా?
హ్మ్. ఆ! హ్మ్.
కాదు, సిమెంట్ తోటి చేసింది నిజంగా.
ఆ! <laughs> సిల్వర్ మెడల్ అంటే సిమెంట్‌తోని చెయ్యరు నాన్న.
నాకు తెలుసు, చెప్పనా? ఇంకో దీని షేప్లో చేస్తారు. మళ్ళీ అది దాన్ని అదంతా గట్టిగా అయ్యాక దాని మీద సిల్వర్ కలర్ వేస్తారు.
అబ్బా! అయితే నీకు ఆంగ్ల మేడం అనౌన్స్ చేయగానే నువ్వు షాక్ అయినావా?
మళ్ళీ అనౌన్స్ చేసింది.
ఆ!
ఇంకా పేర్లు అన్నీ అయిపోయాక "One second, congratulation to all the winners" అని అంటుంది.
హ్మ్. నువ్వు షాక్ అయినావా నీ పేరు రాగానే? ఆ! నువ్వు అనుకున్నావా నేనేనా ఇంకెవరైనా ఉండ్రా బొడ్డుపల్లి విశ్రుత్ అనుకున్నావా? పోయినావా ఇక నువ్వు స్టేజ్ పైకి? ఆ!
పోతే ఇది దొరికింది.
<laughs> ఎట్లేసిండు?
సార్ వేసిండే. ఈ చేతిలో ఇయ్యరు, ఇట్లా ఇట్లా పెట్టి ఇట్లా వేస్తారు.
ఆ! Very good. అన్నం పెట్టి కొంచెం పెరుగైనా? పెరుగైనా కొంచెం? హ్మ్. పెరుగు. కొన్నయ్యా? పెరుగు.
నా పెరుగు.
ఎన్న పెరుగేనా? పెరుగు. కమాన్.
లైట్ పెట్టిన వీడియో తీస్తున్నావా?
ఏంటి?
నేను లైట్ పెట్టినావా, వీడియో తీస్తున్నావా?
నీకేం తీయాలి చెప్పు? లైట్ పెట్టాలనా, వీడియో తీయాలనా?
లైట్ పెడుతున్నావా, వీడియో తీస్తున్నావా?
వీడియో తీస్తున్నా.
ఈరోజు విషమ్మ స్కూల్ నుంచి వచ్చేటప్పుడు ఒక మెడల్ అయితే తీసుకొనొచ్చింది. ఆ మెడల్ ఎందుకొచ్చిందో ఆమెకే తెలవదు. మళ్ళీ నాకు గూడా తెలవదు. అయితే ఇక్కడ ఏందంటే లాస్ట్ ఇయర్ గిఫ్ట్‌లన్నీ ఈ ఇయర్ ఇస్తూ ఉంటారు. మనకి మళ్ళా దేంట్లలో పిల్లలు విన్నర్స్ అయ్యారు, దేంట్లలో ప్రైజ్‌లొచ్చినాయి, ఏంటి అని చెప్పేసి మనకి ఇన్ఫార్మ్ చెయ్యరు కాబట్టి మనకు కూడా తెలీదు. విషమ్మకి ఏదో గేమ్‌లో సెకండ్ ప్రైజ్ అయితే వచ్చిందంట. ఇక విషమ్మ గూడా సెకండ్ ప్రైజ్ అనేది తెలవదు. సెకండ్ ర్యాంక్ అని అంటుంది. ఒక గేమ్‌లో సెకండ్ ప్రైజ్ వచ్చిందంట. అందుకే ఆ సిల్వర్ మెడల్ అయితే ఇచ్చిండ్రట. ఇక విషమ్మ, కన్నయ్య ఇద్దరు చదువుకుంటుంటే మా కన్నయ్యకు వీడియో తీయడం నచ్చుతలేదు. ఎందుకంటే టేబుల్ మీద నేను బుక్స్ తప్ప టవల్స్ ఎయ్యొద్దు అని చెప్పాను. రోజు ఆయన ఏం చేస్తాడంటే నీకు చదువు వచ్చిన తర్వాత ఆయన పోయి ఆడ నిలబడి ఆగం చేస్తాడు ఈవినింగ్ టైంలో. ఈరోజు కూడా టేబుల్ కాడ టవల్స్ అన్నీ ఎట్లా పడితే అట్నే వేసినావు అని చెప్పేసి గట్టిగా ఒకసారి తిట్టేసరికి ఇక వీడియో తీస్తే ఆయనకు కోపం అయితే వస్తుంది. ఇక పిల్లలిద్దరిని చదివించిన తర్వాత ఇక ఈవినింగ్ పనులు కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఇక్కడ ఏదో గేమ్స్ ఆడిస్తున్నా అని చెప్పేసి మా సార్ చెప్తే పిల్లల్ని తీసుకుపోతా అన్నారు. అయితే అదేదో గేమ్స్ నేను కూడా చూస్తా అని చెప్పేసి ఈడికైతే వచ్చినాం. ఇది మా గేట్ బయట. ఇక్కడ ఏం గేమ్స్ ఆడిపిస్తున్నారని తీరా చూస్తే మన 1 రూపీ చాక్లెట్స్ ఉంటాయి కదా! వాటికి అడ్వర్టైజ్మెంట్ అయితే చేస్తూ ఉన్నారు. అవి గ్రీన్ యాపిల్ చాక్లెట్ అని చెప్పేసి చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. తర్వాత ఇంకోటి తినడానికి ఇప్పుడు పెరల్స్ ఇంకేంటివో వస్తున్నాయి కదా! అవి వాటికి అడ్వర్టైజ్మెంట్ అయితే చేస్తున్నారు. ఇక్కడ గేమ్స్ ఆడితే మనం ఎన్ని దాంట్లో విన్ అయితే మనకు అన్ని చాక్లెట్స్ అవన్నీ ఇస్తారనమాట. అందుకే ఇక జనాలు కూడా ఈడ అందరూ గుంపు కూడిండ్రు. మేము వచ్చేసరికి ఇవన్నీ గేమ్స్ అయితే అయిపోయినాయంట. మనం గేమ్ ఆడాలనుకుంటే ముందుగానే నేమ్ రాయించుకోవాలంట. ఈడ టైం అయిపోయిందని చెప్పగానే ఇక నేను పిల్లలు అందరం కలిసి అయితే ఇంటికి వెళ్తున్నాము. ఇక ఈ వీడియో కూడా ఈడికే ఎండ్ చేస్తున్నా.
जो भी जिस गेम का नाम है बोर्ड गेम, आपको सही सवाल का सही।
వీడియో నచ్చితే.